రాజకీయాలపై మెగాస్టార్ చిరంజీవి తన మనసులో మాట బయట పెట్టేశారు. వాస్తవానికి ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత ఆ పార్టీ అధికారంలో రాకపోగా ప్రతిపక్షంలో ఉండి తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేసి ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగి తర్వాత ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగానే కొనసాగుతున్నారు. ఆ సభ్యత్వానికి రాజీనామా చేయలేదు అనేది ఆయనే చాలాసార్లు నేను రాజకీయాలకి ఇంకా దూరంగానే ఉన్నాను, రాజకీయాల్లో వేలు పెట్టను అని చెప్పిన వ్యక్తి తాజాగా జై Janasena అంటూ ఒక కార్యక్రమంలో నినదించడం, అలాగే అప్పుడు ఆయన పెట్టిన ప్రజారాజ్యం పార్టీ ఇప్పుడు Janasena రూపంలో కొనసాగుతోంది అంటూ ఆయన స్పష్టంగా చేసిన వ్యాఖ్యలు, ఇప్పటికే ప్రజారాజ్యం Janasena రూపంలో మనుగడలోనే ఉంది అంటూ చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా సంచలనం సృష్టించాయి. అసలు దీని అర్థం ఏంటి అనేది కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. మెగాస్టార్ ప్రజారాజ్యమే Janasena అని సూత్రీకరించాక ఇక జనసేనలోకి మాజీ ప్రజారాజ్యం వాదులు అంతా వచ్చి చేరాలనే ఒక పిలుపు ఇండైరెక్ట్గా మెగాస్టార్ చిరంజీవి ఇచ్చారా అనేది. నిజానికి ప్రజారాజ్యం అనేది చాలా బిగ్ ఫోర్స్గా ఉమ్మడి ఏపీలో వచ్చింది అప్పట్లో. దాన్ని అలాగే కొనసాగి ఉంటే ఖచ్చితంగా ఈసారి ఒక అతిపెద్ద ప్రత్యామ్నాయ శక్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజారాజ్యం ఉండి ఉండేది అనేది చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు అన్నమాట. ప్రజారాజ్యం ఇప్పటికీ కూడా ఈ రోజుకి జనసేనకు అంత స్థాయిలో లేదు దాంతో కంపేర్ చేసుకుంటే. ప్రజారాజ్యం ఒంటరిగా ఉమ్మడి ఏపీలో పోటీ చేసి ఏకంగా 18 అసెంబ్లీ సీట్లు 71 లక్షలకు పైగా ఓట్లను సాధించింది అంటే అది ఏమాత్రం చిన్న విషయం కాదు. అదేవిధంగా ఆనాడు బలంగా ఉన్న అధికార కాంగ్రెస్ కాంగ్రెస్ అలాగే ప్రతిపక్ష టీడీపీలను ఢీకొట్టి మరీ ప్రజారాజ్యం జెండా ఎగిరివేసిందంటే అప్పట్లో ఆషామాషి వ్యవహారం కాదు. అలాగే ప్రజారాజ్యం పార్టీ కొత్తగా ఒక మూడవ రాజకీయ శక్తిగా వస్తుంది అని చెప్పి అన్ని వర్గాలు అనుకున్నాయి, అలా అనుకునే సపోర్ట్ కూడా చేశాయి. అయితే ఆ తర్వాత దాన్ని కాంగ్రెస్లో విలీనం చేయడంతో అందరూ కూడా ఒక్కసారిగా డీలా పడిపోయిన సందర్భం. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ వ్యాఖ్యలు చేయడం, మెగాస్టార్ చిరంజీవి ఈ చేసిన ఈ వ్యాఖ్యల వెనక అసలు ఆంతర్యం ఏంటి, అంతరార్థం ఏంటి అనేది అర్థం కావట్లేదు. మొత్తానికైతే రాజకీయాలకు దూరంగా ఉన్నాను అని చెప్పిన మెగాస్టార్ ఇప్పుడు జై Janasena అన్నాడు అంటే మళ్ళీ ఆయన ఏదో ఒక వ్యూహంతో ఉన్నారు. అలాగే ఈ మధ్యన పదే పదే ఢిల్లీ వెళ్తున్నారు, కేంద్ర పెద్దలను కలుస్తున్నారు, ఢిల్లీలో కూడా ఆయన ఏదో స్కెచ్ వేస్తున్నారు అనేది మరి ఇవన్నీ ఒక ఆరోపణలుగానే లేదంటే ఒక ఊహాగానాలకు ఒక స్పెక్యులేషన్ స్వార్థకే పరిమితం అవుతాయి. నిజంగా తరహా మార్పులు ఏమైనా ఉంటాయి చూడాలి.